పండు మిరపకాయ తొక్కు, గోంగూర, frozen గోంగూర రెండిటి కలిపి రెండు కలిపి నిల్వ పచ్చడి చేస్తున్నానండి. సో ఏం చేస్తున్నానంటే ముందుగాను ఇదిగోండి గోంగూర కొంచెం తీసుకొని నాకు కావలసినంతగా గార్లిక్ ఆయిల్ వేసి, అది ఉడకపెట్టినదే frozenది, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి ఇలాగా ఫ్రై చేస్తున్నాను. దీంట్లో చింతపండు కూడా వేసానండి, కొంచెము చింతపండు కూడా వేసాను. ఓకే, ఈ లోపల ఇదిగోండి మెంతులు జీలకర్ర ఫ్రై చేసి పొడి చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూనే తీసుకున్నానండి. తీసుకొని ఫ్రై చేశాను. పచ్చడికి తిరువాత కూడా పెట్టేసుకున్నానండి, రెడీ చేసేసుకున్నాను. ఇది అందరికీ తెలిసిందే కదండి, తిరువాత ఏముంది, ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, గార్లిక్ వేసి ఫ్రై చేసి చల్లగా అవ్వాలని పక్కన పెట్టుకున్నానండి. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తిందామని రైస్ కూడా చేసేస్తున్నానండి. ఇదిగోండి ఇది ఉడికిపోయిందండి, నేను ఆఫ్ చేశాను స్టవ్ ఇది. ఇప్పుడు దీంట్లోకి ఇందాక రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి వేసేస్తున్నానండి. ఇంకా కారం ఏమీ వేయట్లేదండి, పండు మిరపకాయ తొక్కు కారం ఉంటుంది కదా, అందుకని కారం వేయట్లేదు. ఉప్పు కూడా చివర్లో వేస్తానండి, ఎందుకంటే పండు మిర్చి తొక్కులో వేసాను అండ్ గోంగూర frozen గోంగూరలో కూడా వేసాను అనమాట.
చూడండి, బాగా మిక్స్ చేసేసానండి. ఇంక నేనేమి ఇది మిక్సీకి వేయట్లేదు, బాగా కలిపేసాను అనమాట పండుమిర్చిను ఇది. ఓకే,
సారీ అండి, పండు మిర్చి వేసేటప్పుడు వీడియో మిస్ అయ్యింది, బట్ వేసేసానండి, వేసేసి బాగా కలిపేసాను అనమాట.
ఇప్పుడు దీంట్లోకి తిరువాత వేసేస్తున్నానండి. ఈ తిరువాత వేసేస్తున్నాను. ఓకే,
అంతా వేయట్లేదండి, నేను ఉసిరికాయ పచ్చడి కూడా చేస్తున్నాను, దానికి సగం దీనికి సగం వేస్తున్నాను. ఓకే, ఇది నిల్వ పచ్చడి అండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి బాగా ఒక ఆరు నెలల పాటు ఉంటుందండి ఫ్రిడ్జ్లోని. అంతే, పండు మిరపకాయ తొక్కు frozen గోంగూర నిల్వ పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా. అయ్య బాబాయ్, చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you. ఇంకోండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పండు మిరపకాయ గోంగూర పచ్చడి వేసి కలిపానండి.